హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను రీసెంట్గా వేములవాడకి వెళ్ళానండి. వేములవాడ అంటే మనకు శ్రీ రాజరాజేశ్వర టెంపుల్, రాజన్న అంటారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. వేములవాడ చాలా ఫేమస్ అండి. రాజరాజేశ్వర స్వామి కొలువై ఉన్న ఆలయము. శ్రీ మహాదేవుడు, హరహర మహాదేవ్ శంభో శంకర. శివుడు మనకి ఇక్కడ శ్రీ రాజరాజేశ్వర స్వామిగా ఇక్కడ మనకు కొలువై ఉన్నాడు. సో వేములవాడ అంటే మనకు దక్షిణ కాశీగా కొలుస్తారండి. ఇక్కడికి వచ్చిన వారు చాలామంది వాళ్ళ కోరికలు తీరుతాయని ఎంతో నమ్మకం కొద్దీ వస్తారు. ఇక్కడ చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము. పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా దక్షిణ కాశీగా కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం ఈ వేములవాడలో కలదండి. వేములవాడ అనేది కరీంనగర్ నుంచి మనకు 30 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది డిస్టెన్స్. కామారెడ్డి నుంచి 50 కిలోమీటర్ల వరకు వస్తుంది. సో ఇది అద్భుతమైన పుణ్యక్షేత్రంగా పరిగణిస్తారు. ఈ వేములవాడ పుణ్యక్షేత్రంలో మనకు ఇంకా 2-3 రకాల టెంపుల్స్ ఉన్నాయండి. శ్రీ బద్దిపోచమ్మ టెంపుల్, శ్రీ నీలకంఠేశ్వర స్వామి టెంపుల్ అని ఉంటుంది. అక్కడ మనం వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి కొండగట్టు కూడా చాలా దగ్గర ఉంటుంది. ఇక్కడ నుంచి 30-40 కిలోమీటర్లు కొండగట్టు ఉంటుందండి. వేములవాడ వెళ్ళిన వారు ఖచ్చితంగా ఇక్కడ నుంచి కొండగట్టు వెళ్తారు. శ్రీ శ్రీ ఆంజనేయం కొండగట్టు అంటే శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ప్రసిద్ధి పుణ్యక్షేత్రం గల one of the most temple, powerful god అని నమ్ముతారు. సో ఇక్కడ టెంపుల్కు చాలామంది వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వేములవాడకు వచ్చి ఒక రాత్రి ఇక్కడ నిద్ర చేసి దేవునికి మార్నింగ్ దేవునికి కొబ్బరికాయ కొట్టి పూజలు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకొని ఇక్కడ నుంచి వెళ్తారు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కొండగట్టు వెళ్తారు. కొండగట్టు వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి అయినా ఇంటికి వెళ్తారు. ఇక్కడ ఆలయం ముందట మనకు ఇలా చిన్న బొమ్మల షాప్ ఉంది. 99 రూపీస్ బిగ్ బజార్ లెక్క ఉంది. సో ఇక్కడ షాప్లో మనం తక్కువ ఉంది రేటు. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే తక్కువ రేటు ఉన్నాయి కాబట్టి పిల్లలకు చాలామంది ఆటల వస్తువులు కావాలని అడుగుతారు కాబట్టి పేరెంట్స్కి ఇబ్బంది పెడతారు. సో అలాంటి వాళ్ళకి ఇది యూస్ఫుల్ ఉంటుందని పెట్టాను. ఎందుకంటే బయట షాప్లలో ఎక్కువ రేట్లు చెప్తారు, మనకు ఆర్గ్యుమెంట్ చేస్తారు మళ్ళీ కొనకుంటే. సో అలాంటి వాళ్ళకి ఇది యూస్ఫుల్ అవుతుందంటే షాప్ ముందటనే, అంటే టెంపుల్ ముందటనే ఉంది షాపు 99 రూపీస్ అని. సో మీకు యూస్ఫుల్ అవుతుంది. పిల్లలకు మంచి క్వాలిటీ ఐటమ్స్ ఉన్నాయి. ఓన్లీ బ్రాండెడ్ ఐటమే, నార్మల్ ఐటమ్ కాదు. టెంపుల్ ముందే షాప్ ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇలా 50 రూపీస్ ఐటమ్స్ ఉంటాయి, ప్లస్ 100 రూపీస్ ఐటమ్స్ ఉంటాయి. 50 రూపీస్ అంటే నార్మలే ఉంటున్నాయి. 100 రూపీస్ అయితే ఇప్పుడు ఈ రోజుల్లో మాత్రం 100 రూపీస్కే వస్తున్నాయి ఏ ఐటమ్ అయినా కానీ. ఐటమ్స్ మాత్రం అయితే బాగున్నాయి. మీరు ఒకసారి వెళ్ళి తీసుకొని చూసుకోండి, బాగుంటాయి. ఇక అక్కడ నుంచి వెళ్ళానండి. అక్కడ నుంచి షాప్స్ అన్నీ చూస్తూ ఉంటే అక్కడ మనకు చాలానే ఉన్నాయి, పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి. ఇక మన ప్రసాదం కౌంటర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి వెళ్తే మనకు ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది, అది ఫోర్త్ ఎంట్రన్స్. టోటల్ టెంపుల్కి ఫోర్త్ ఎంట్రన్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఫస్ట్ ఎంట్రన్స్ చూసాము, ఇప్పుడు సెకండ్ ఎంట్రన్స్కి వెళ్తున్నాము. ఒకసారి టెంపుల్ సరౌండింగ్ చూపిద్దామని మీకు చూపిస్తున్నాను. ఇదే అండి శ్రీ బద్దిపోచమ్మ వారి ఆలయము. సో స్వామివారి దర్శనం చేసుకున్నాక డైరెక్ట్ అక్కడికి వెళ్తారు.
అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ నుంచి కొండగట్టుకు వెళ్తారండి. ఇది ప్రాసెస్. ఇక ఇక్కడ నైట్ వచ్చాం కాబట్టి నైట్ ఇక్కడనే స్టే చేసుకొని ఇక నిద్ర చేసేసుకొని, నిద్ర అంటే దేవుని టెంపుల్లో ఒకరోజు నిద్రపోతే చాలా మంచిది, ఆరోగ్యం అంతా బాగుంటుంది అని అంత భక్తుల విశ్వాసం. అందరూ నైట్ అంటే నైట్ వరకు చేరుకొని రాత్రి పడుకొని మార్నింగ్ కోనేరు ఉంటుంది, కోనేరులో స్నానం చేసుకొని డైరెక్ట్ అలానే వెళ్ళి దర్శనం చేసుకుంటారు. కొందరు గుండు కొట్టించుకుంటారు, గుండు కొట్టించుకుంటారు. నేను గుండు కొట్టించుకుందామని వచ్చాను. నాకు మొక్కు ఉండే, మొక్కు కోసం తీర్చుకుందామని వచ్చాను. ఇక్కడ మా వాటర్ ఫౌంటైన్ కూడా కొత్తగా కట్టారు, ఇది చాలా బాగుంది. రకరకాల కలర్ఫుల్ వాటర్ వస్తుంది. చాలామంది ఇక్కడికి వచ్చి ఫోటోలు తీస్తున్నారు. అండ్ వాళ్ళు ఇక అందరిగా ఫోటోలు దించిన వెంటనే స్టేటస్ అప్లోడ్ చేయడమే ఉంటుంది, వాళ్ళ పని అదే కాబట్టి. సో నేను కూడా ఒకసారి వీడియో కవర్ చేద్దామని చూపించాను. నాకైతే ఈ వాటర్ ఫౌంటైన్ నుంచి బాగా అనిపించింది, బ్యాక్గ్రౌండ్ నుంచి చాలా అద్భుతంగా అనిపించింది టెంపుల్ వ్యూ. ఈ టెంపుల్ చరిత్ర పురాణాల గురించి మనం తెలుసుకున్నట్టయితే ఫస్ట్ మీకు స్థల పురాణం చెప్తున్నానండి. స్థల పురాణం గురించి వివరిస్తాను. భవిష్యోత్తర పురాణం ప్రకారం సూర్య భగవానుడు ఇక్కడ మందిరంలో ప్రార్థన చేయడం ద్వారా వైకల్యం నుండి కోలుకున్నాడు. కాబట్టి ఈ మందిరాన్ని భాస్కర క్షేత్రం అని పిలుస్తారు. మరియు అష్టదిక్పాలక రాజు ఇంద్రుడు ఈ మందిరానికి అధిపతి అయిన శ్రీ రాజరాజేశ్వరుని భక్తితో పూజించడం ద్వారా బ్రహ్మహత్య దోషం నుండి తనను తాను శుద్ధి చేసుకున్నాడు అని చరిత్ర కథనాల సారాంశం. ఇంకా ఈ ఆలయాన్ని 750 నుండి 973 973 AD వరకు పరీక్షిత్తు మనవడు రాజు రాజనరేంద్రుడు నిర్మించాడని, అర్జునుడి మనవడు ధర్మగుండంలో అంటే పుష్కరి స్నానం చేయడం ద్వారా మునిపుత్రుడు ప్రమాదవశాత్తు చంపిన కారణంగా కుష్టి వ్యాధి నుండి నయం అవడమే కాకుండా శ్రీ రాజరాజేశ్వరుడి మరియు శ్రీ రాజరాజేశ్వర దేవిని ఒక దర్శనంలో చూసి పుష్కరిణిలో మంచంలో ఉన్న శివలింగం ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠించమని ఆశీర్వదించాడని చెబుతారు. ఈ మందిరం దక్షిణ కాశీగా, దక్షిణ బనారస్గా మరియు హరిహర క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే అవి ప్రధాన ఆలయాల సముదాయంలో రెండు వైష్ణవ ఆలయాలు. అంటే శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం, శ్రీ సీతారామచంద్ర ఆలయము మరియు శ్రీ అనంత పద్మనాభ స్వామి ఈ ఆలయానికి క్షేత్ర పాలకుడిగా పూజలు ఉత్సవాలతో పవిత్రం చేయబడ్డారు. మరియు శ్రీరామనవమి రోజున సీతారాముల వారి కళ్యాణము ఇక్కడ అంగరంగ వైభవంగా జరుపుతారు. ఇది రెండవ అతిపెద్ద జాతర ఈ వేములవాడలో జరుగుతుంది. మొదటిగా మనకు శివరాత్రి రోజున మహా పెద్ద జాతర జరుగుతుంది. శివరాత్రి కళ్యాణం, శివరాత్రి రోజున శివుని ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆలయ చరిత్ర గురించి మనం తెలుసుకున్నట్టయితే ఈ పురాతన గ్రామం శ్రీ పశ్చిమ చాళుక్యుల కాలం నుండి ఉన్నదని ఇక్కడ లభించిన పురాతత్వ ఆధారాలను బట్టి తెలుస్తుంది. పశ్చిమ చాళుక్యులు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి దేవాలయమునకు వేములవాడగా ప్రసిద్ధి చెందింది. చరిత్రక ప్రసిద్ధి కలిగిన ఈ దేవాలయానికి సుదూర ప్రాంతాల నుండి యాత్రికులు వస్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని పరిపాలించిన మొదటి నరసింహుడుకు రాజాదిత్య అనే బిరుదు ఉండేది. ఆ బిరుదు పేరిట కానీ, అతడు కట్టించిన నదుల వలన కానీ ఈ దేవాలయానికి ఆ పేరు వచ్చిందని భావిస్తున్నారు. రాజాదిత్య మొదటి వినయాదిత్య ఈ యుద్ధ మల్లుని మునిమనుమడు. దేవాలయానికి ఉత్తరాన ధర్మగుండం అనే కోనేరు ఉంది. గ్రామాన్ని ఆనుకొని ప్రవహించే వాగు ఈ కోనేటికి నీటి వనరు. వాగ్దేశ్వర స్వామి దేవాలయం కూడా ఇక్కడ ఉంది. 1830లో కాశీయాత్రలో భాగంగా నాటి నిజాం ప్రాంతంలో మజిలీ చేస్తూ వెళ్ళిన ఏనుగుల వీర స్వామయ్య ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి తన కాశీయాత్ర చరిత్రలో ప్రస్తావించాడు. తన యాత్ర మార్గంలోని మజిలీల్లో ఇక్కడికి సమీపమైన మజిలీ జంగంపల్లి, డిచ్పల్లి సమీపంలో ఉందని, అక్కడికి 4 మజిలీల దూరంలో వేములవాడ అనే గొప్ప పుణ్యక్షేత్రం ఉందని, మహాక్షేత్రమని, భీమేశ్వర రాజేశ్వర క్షేత్రమని పేర్కొన్నారు. ఇప్పటివరకు మనము స్థల పురాణం, ఆలయ చరిత్ర గురించి తెలుసుకున్నామండి. మబ్బుల 4 అవుతుందండి. 4 గంటలకు ఫ్రెష్ అప్ అయినాము. లేచి కాలకృత్యాలు అవి తీర్చుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడికి వెళ్ళాము. టెంపుల్లో 5 గంటలకే ఇక్కడ మన కోడెలు అంటే ఎద్దులను ఇక్కడ తీసుకెళ్లారండి. ఇక 5 గంటల తర్వాత ఇక టెంపుల్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత ధర్మగుండం కూడా ఓపెన్ చేశారు. ఇక మార్నింగ్ అందరూ 4 గంటల నుంచి అందరు రెడీ ఉన్నారండి స్నానం చేయడానికి. ధర్మగుండంలో, ఇక్కడ ధర్మగుండంలో స్నానం చేసిన తర్వాత శివుని దగ్గరికి దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. కొందరు దర్శనం చేసుకోవడానికి కొత్త బట్టలు వేసుకుంటారు. లేదంటే ధర్మగుండంలోనే స్నానం చేసిన తర్వాత పచ్చి బట్టలతోనే డైరెక్ట్ వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఈ దర్శనం అయిపోయిన తర్వాత కోడలు కొందరు ఏమంటారు, ఇప్పుడు ఎడ్లు తీసుకెళ్లారు కదా, ఎడ్లను కూడా తీసుకెళ్ళి మన టెంపుల్ చుట్టూ శివుని చుట్టూ ప్రదక్షిణ చేపిస్తారు. పాపాలు పుణ్యాలు ఏమైనా ఉంటే పోతాయని అదొక మొక్కులు ఉంటాయి. కొందరికి మొక్కుకున్న మొక్కును బట్టి ఇట్లా తీర్చుకుంటారు. ఇక్కడ మన ఈ శివక్షేత్రంలో రకరకాలుగా మొక్కులను బట్టి వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకు ధర్మగుండంలో ఇక్కడ పూజారులు కూడా ఉంటారు. కళ్యాణవస్తు ప్రాప్తిరస్తు అని మనకు ప్రార్థిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ అమోఘమైన వ్యూ నాకైతే చాలా బాగా నచ్చిందండి. ధర్మగుండంలో స్నానం చేసిన తర్వాత ఇక శ్రీ దక్షిణమూర్తిగా శివుడు ఇక్కడ మనకు కొలువై ఉన్నాడు. మీరు చూడొచ్చు, మధ్యలో శివుడు ఇట్లా మనకు దక్షిణమూర్తిగా కొలువై ఉన్నాడు. అందరు స్నానం చేసిన తర్వాత డైరెక్ట్ దర్శనానికి లైన్లో, ఉచిత దర్శనానికి లైన్లో నిలబడ్డాం. ఇక్కడ నుంచి మనము వెళ్తూ ఉంటాము. వెళ్ళిన తర్వాత ఈ సోమవారం కాబట్టి సోమవారం రోజు చాలా పెద్ద క్యూ ఉంటుంది. శివరాత్రి రోజు మాత్రము 3 లక్షల నుంచి 4 లక్షల మంది జనాలు వస్తారు. ఆ రోజున ప్రత్యేక పూజలు జరుపుతారు. సుమారు 100 మంది అర్చకులతో మహాలింగార్చన జరుపుతారు. అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. రాత్రి వేళ దీపాలంకరణతో దేవాలయం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. విద్యార్థినులకు ఉచిత వసతి, భోజన ఏర్పాట్లు చేస్తారు. ఇంకా ఈ దేవాలయంలో ఇతర చిన్న ఆలయాలు కూడా దాన ధర్మాలు చేస్తారు.
ఇక్కడ కొలువై ఉన్న స్వామిని శ్రీ రాజరాజేశ్వర స్వామి అని, రాజన్న అని అంటారు. మూల విరాట్కు కుడి ప్రక్కన శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఎడమ ప్రక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయకుల విగ్రహాలు ఉంటాయి. ధర్మగుండం కోనేటిపై మూడు మండపాలు నిర్మించబడ్డాయి. మధ్య దానిపై శ్రీ ఈశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించబడింది. ధ్యానముద్రలో ఉన్న శివుని విగ్రహం చుట్టూ ఐదు శివలింగాలు ఉంటాయి. భక్తులు చేసే రకరకాల పూజల్లో ప్రాముఖ్యమైనది కోడెమొక్కు. భక్తులు గిత్తను తీసుకువచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించి ప్రాంగణంలో ఒకచోట కట్టేస్తారు. దీని వలన భక్తుల పాపాలు తొలగిపోతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు.
నమః శివాయ. హర హర మహాదేవ. ఒక ఊపు నన్ను ఊపేటట్టు ఉండాలిరా భక్తి. మామూలు భక్తి నాకు సరిపోదురా, నిశ్చలమైన భక్తి కావాలిరా నాకు. నన్నెవడు ఊపజాలడురా.
ఈ అయ్యగారు శివుని గురించి, శివుని భక్తి గురించి ఎంత అద్భుతంగా చెప్పారో, చాలా అద్భుతంగా చెప్పారు. ఎందుకంటే ఈ రోజుల్లో మనము ఏదో టెంపుల్కి వెళ్తున్నాము, టెంపుల్లో పూజిస్తున్నాము, టెంపుల్లో ఒక వాతావరణం, టెంపుల్ ఉన్నంత వరకే ఆ భక్తి ధ్యానం అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనం టెంపుల్ దాటి బయటకు పోతున్నామో మళ్ళీ అదే విధంగా ప్రవర్తిస్తున్నాం. సో మనం అలా ప్రవర్తించకుండా ఎప్పుడు నిరంతరంగా క్రమశిక్షణగా దైవభక్తితోని ఒక ధర్మంగా నీతి నిజాయితీగా ఉంటే మన వల్ల ఇతరులు హాని కలగకుండా అందరితో మంచిగా ఉండి ఇతరులకు సాయం చేసి ఉపయోగకరంగా ఉంటే ఎంతో అద్భుతమని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో ఈ ఆలయం గురించి చెప్తుంటే ఈ ఆలయం చుట్టుపక్కల ఏవేవి ఉన్నాయో, ఈ గుడి చెరువు అని పిలువబడే పెద్ద ట్యాంకున ఈ ఆలయము అందంగా సుందరంగా అద్భుతంగా ఉంది. ఈ మండపం మహా గర్భగుడిలోని మండపంలో శ్రీ లక్ష్మీ గణపతి, నీలాలోహిత శివలింగ రూపంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరుడు, దేవి రాజరాజేశ్వరి దేవి మరియు నందీశ్వరుడు స్వామికి అభిముఖంగా ఉన్నారు. గర్భగుడి శానిటోరియంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని చుట్టుముట్టింది. శ్రీ సీతారామచంద్రుని ఆలయం కూడా ఉంది. శ్రీ ఆంజనేయ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం కూడా అక్కడ ఉంది, మనం చూడొచ్చు. శ్రీ దక్షిణమూర్తి ఆలయము, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, శ్రీ ఉమామహేశ్వర ఆలయము, శ్రీ మహిషాసుర మర్దిని ఆలయము, కోటి లింగాలు శ్రీ కాలభైరవ స్వామి దేవాలయం కూడా ఈ మందిరంలో ఉందని మనము తెలుసుకోవచ్చు. ఈ అద్భుతమైన ఆలయంలో ఇలాంటి సంఘటనలు అద్భుతాలను చూసిన నా మనసు సంతోషంగా ఇక్కడే ఉండిపోవాలని అనిపించింది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. ఈ మందిరంలో పూజలు, ఆచారాలు స్మార్త ఆగమం ప్రకారం నిర్వహించబడతాయి. అయితే ఆలయ సముదాయంలో ఉన్న వైష్ణవ దేవాలయాల్లో పూజలు, ఆచారాలు పంచతంత్ర ఆగమనం ప్రకారం నిర్వహించబడతాయి. రాజరాజేశ్వరి ప్రతిమను ప్రతిరోజు చతురకాల పూజలు అంటే ప్రాతకాల పూజ, మధ్యాహ్నిక పూజ, ప్రదోషకాల పూజ, నిశికాల పూజ మొదలైన వాటితో మహామండపంలో ఉన్న దేవత శ్రీ రాజరాజేశ్వర దేవి శ్రీ లక్ష్మీ గణపతితో పాటు ప్రతిష్ఠించబడింది అని జరుగుతుంది. సో స్వామివారి దర్శనము, ఇతర దేవుళ్ళ దర్శనము అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూసామండి. బయటకు వచ్చిన తర్వాత మనకు కొద్దిగా ఆకలి వేసినట్టు అనిపించింది. ఇక్కడ మనకు టిఫిన్ కౌంటర్స్ ఉంటాయి. టిఫిన్ కౌంటర్ కాదు, ప్రసాదం కౌంటర్స్ ఉంటాయండి, క్షమించండి, ప్రసాదం కౌంటర్స్ ఉంటాయి. మనకు లడ్డు అనేది 20 రూపాయలు, పులిహోర అనేది 15 రూపాయలకు మనకు ఫస్ట్ మనం వెళ్తే ఇట్లా మనకు టోకెన్ ఇస్తారు. ఇది లడ్డు, తర్వాత పులిహోర, తర్వాత లడ్డు, పులిహోర, 4 లడ్లు, 2 పులిహోర. ఒక పులిహోర తీసుకున్నాను, ఒక లడ్డు తినేసినాను. మిగతాదంతా మనం టెంపుల్కి వెళ్ళాం కాబట్టి మా ఇంటి పక్కన చుట్టుపక్కల ప్రతి ఒక్కరికి నేను ప్రసాదం ఇస్తాను. సో అందరికి ప్రసాదం ఇచ్చిన తర్వాత ఇక్కడ కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఒక ఆలయం దగ్గర మనము ఒక 10 నిమిషాలైనా సో మండపం ముందట కూర్చోవాలి. గర్భగుడి దగ్గర సమీపంలో ఒక 10 నిమిషాలు కూర్చున్నాను. ఇక్కడ ఎంతమంది భక్తులు, ఎంతమంది తలనీలాలు నా లెక్కనే అండి మొక్కులు చెల్లించుకున్నారు. కొందరైతే మొక్కులు, కోడె మొక్కులు ఉంటాయి, పిల్లల కోసం సంతానం కోసం కోడె మొక్కులు, ఎద్దులను అట్లా శివాలయం చుట్టూ తిప్పుతారు. అలానే ఇక్కడ మనకు రకరకాల మొక్కులు. కొందరైతే బెల్లం పంచుతా అని మొక్కుతారండి. బెల్లం కూడా నిలువెత్తు బెల్లం, అంటే మనం ఎన్ని కిలోలు ఉంటే అన్ని కిలోల బెల్లం కూడా అందరికి ప్రసాదంగా ఇస్తారు, పంచేస్తారు. అక్కడ శివశక్తులు ఉంటారు. ఇక్కడ మహామండపం, మహాజ్యోతి, మహాద్వీపం అంటే గండదీపం అండి. గండదీపం మనకు 50 రూపాయలు 100 రూపాయలు ఉంటుంది. అక్కడ 50 రూపాయలు తీసుకొచ్చి మన గండదీపము వెలిగిస్తే మన పాపాలు పోయి పుణ్యాత్మకరంగా ఉంటామని ఇక్కడ చర్చించడం జరుగుతుంది. ఇంతకుముందు చెప్పాను కదండి, కొందరు మొక్కులను ఉంటాయండి, కొందరు నిలువెత్తు బెల్లము ఇస్తానని మొక్కుతారు. అట్లా నిలువెత్తు బంగారం అంటే బెల్లమును బంగారం అంటారు. ఇట్లా బంగారాన్ని జోకి శివశక్తులకు ఇస్తారండి. శివశక్తులు ఇలా మీద పడి తీసుకుంటున్నారు. ఇదొక మొక్కు అండి. కొందరు ఏం చేస్తారంటే పుట్టెంటుకలు కూడా ఇక్కడ తీస్తారు. చిన్నపిల్లలకు పుట్టెంటుకలు కూడా ఈ ఆలయం ప్రాంగణంలో తీస్తారు. కొందరేమో మొక్కులు గుండు కొట్టించుకుంటారు. నా లెక్క నేను గుండు కొట్టించుకున్నాను, నా మొక్కుంది నేను గుండు కొట్టించుకున్నాను. కొందరేమో సంతానం కోసం కోడలను తీసుకెళ్తారు, కొందరేమో బెల్లం పంచుతారు, కొందరేమో పైసలు పంచుతారు, కొందరేమో బియ్యం ఇస్తారు. ఇలా రకరకాలు ఉంటాయండి. ఇప్పుడు చెప్పాను కదండి, ఇక పుట్టెంటుకలు, చిన్న పాపకు పుట్టెంటుకలు తీస్తుంది చిన్నారికి. పుట్టెంటుకలు నాకైతే మంచి అనిపించింది. ఇక్కడ ఈ క్షేత్రం అంటే శివుని దగ్గర శివ సన్నిధిలో వీళ్ళు పుట్టెంటుకలు తీయడం మహా గొప్ప ధన్యంగా భావిస్తున్నాను. సో వాళ్ళైతే నాకు తీసుకున్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. మా కొడుకు పుట్టెంటుకలు కూడా మన బడాపహాడు అంటే మాకు ఇంటి కులదైవం అక్కడని చేయించుకున్నాము. సో రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో ఆలయంలో ఒకటి నిద్ర చేశాను, దేవుని దర్శనం జరిగింది. అందరినీ ఒక మొక్కులు కూడా చెల్లించుకున్నారు. అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక తర్వాత మనం ఏం చేస్తామండి, ఇది అయిపోయిన తర్వాత మనము బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్తాము. ఒకసారి రౌండ్ సరౌండింగ్ మొత్తం చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మనం వెళ్తామంటే మనకి ఇప్పుడు బద్దిపోచమ్మ ఉంటుంది. వెళ్ళి బద్దిపోచమ్మ దగ్గరికి వెళ్ళి మనము కొబ్బరికాయ కొట్టి దేవుని కూడా దర్శనం చేసుకోవాలి.
టెంపుల్ నుంచి బయటకు వచ్చేసామండి. అదొక అక్కడ నుంచి వెళ్ళాను. మళ్ళా టెంపుల్ లోపలికి ప్రసాదం కోసం వచ్చాను. కౌంటర్కి వెళ్ళాను. ఈ టెంపుల్ ఆలయంలో అండి మొత్తము ఈ మన బద్దిపోచమ్మకైనా సరే ఇక్కడ ఆలయంలో మొత్తం ఎండ భక్తుల కోసం ఏంటంటే ఎండ తగలకుండా మొత్తము మండపాలు మొత్తంలో ఏం చేశారంటే తడకలు కట్టారండి. తడకలు కట్టి ఒక అమోఘమైన పని చేశారు. అద్భుతమైన కార్యం అని చెప్పుకోవచ్చు. సో బద్దిపోచమ్మ వారి ఆలయంకి దారి. సో మనం ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తున్నామండి. సో రాజరాజేశ్వర స్వామి దర్శనం అయిందంటే ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందే. ఈ అమ్మవారి కోసం ఏంటంటే రకరకాల మొక్కులు కూడా చెల్లించుకుంటారు. కొందరు కోడి కోస్తారు, కొందరు చిలకలు కడతారు, కొందరు ఇక రకరకాల మొక్కులను బట్టి మొక్కుకుంటారు సంతానం కోసం అంత మంచి జరగాలని. సో నాకైతే ఈ ఆలయంలో మన వేములవాడలో ఈ ఆలయానికి వెళ్తున్న సమయంలో మాత్రం నాకు ఈ తడకలతో కట్టి చూసినారా అండి, ఇది ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. నాకైతే సంతోషం అనిపించింది. ఎందుకంటే అంటే భక్తులకు ఎండ తగలకుండా వృద్ధులైనా పెద్దలకైనా మంచి సౌకర్యం, నీటి సౌకర్యాలు ఉన్నాయి. ప్లస్ మనకు ఇలాంటి మన తడకల కోసం తడకలు మాత్రం చాలా బాగా కట్టారు. చల్లగా నీడ కూడా మంచిగా ఉంది. అందరూ డైరెక్ట్ టెంపుల్ దాకా వెళ్ళొచ్చు. దాదాపు టెంపుల్ అనేది ఒక 200 మీటర్స్ ఏమో ఉంటుంది. ఆలయం మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి నుంచి 200 మీటర్స్ ఏమో ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ కోళ్ళు ఉంటాయి. కోళ్ళ షాపులు చూశారు కదా, కిరాణా షాపులు. ఆడ కోళ్ళు తీసుకొని అమ్మవారికి కోడి కోసుకోవచ్చు. మొక్కును బట్టి మనం చేసుకోవాలి. కొబ్బరికాయ కొడతారు కొందరు, కొందరు అయితే ఓడి బియ్యం పెడతారు, కొందరేమో బోనాలు తీసుకొస్తారు, కొందరేమో చిలకలు కడతారు, కొందరు ఓడి బియ్యం పోస్తారు, కొందరేమో ఇట్లా కోడి కోస్తారు. ఇక రకరకాల మొక్కులను బట్టి చేస్తారు. అమ్మవారి కోసం ఇక బోనాలు తీసుకుపోతుంది అమ్మ. సో నాకైతే ఈ టెంపుల్లో వ్యూ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ మధ్యలో తడకలు, ఆ గ్రీనరీ, ఎండ నుంచి భక్తులకు బాగా అనిపిస్తుంది. అంటే మంచి జరగాలని వీళ్ళు తీసుకొచ్చారు, దానికి సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ అండి అమ్మవారికి కళ్ళు పోస్తారండి. అమ్మవారికి కళ్ళు నైవేద్యం చేస్తారు. జై బద్దిపోచమ్మ తల్లి. అమ్మవారికి 5 రూపాయల టోకెన్తోని ఇట్లా కళ్ళు పోస్తారు. కళ్ళు పోసిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకున్న తర్వాత కొబ్బరికాయ బయట కొట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళకి ఇవ్వచ్చు. వాళ్ళు 10 రూపాయలు తీసుకొని కొబ్బరికాయ కొట్టి మనకి ఇస్తారు. జై శ్రీ బద్దిపోచమ్మ ఆలయానికి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఈ బద్దిపోచమ్మ ఆలయము ఈ వేములవాడ ఒక గ్రామానికి, ఒక ఈ టెంపుల్ పుణ్యక్షేత్రాలకి ఒక రక్షణ కల్పించడానికి వెలిసిన మహామాతగా, శక్తిమాతగా ఇక్కడ కొలుస్తారండి. ఇక్కడనే టెంపుల్ పక్కన మనకు శ్రీ నాగేశ్వర ఆలయం ఉంటుంది. ఇక్కడ కూడా మనకు శివాలయం ఉంటుంది. శివుడు నాగేశ్వరుని రూపంలో ఉంటాడు. సో ఇక్కడ కూడా వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకున్నామండి. చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత మనకు బద్దిపోచమ్మ, ఇక్కడ నాగేశ్వర ఆలయం టెంపుల్ ఉంటుంది. ఫస్ట్ టైం వచ్చానండి, ఇంతకుముందు నేను ఎప్పుడు రాలేదు. ఇక్కడ టెంపుల్ వెళ్ళి దేవునికి దర్శనం చేసుకొని కొద్దిసేపు ఇట్లా కాళ్ళు ఒరిగాను. కూర్చొని స్వామివారికి దర్శనం చేసుకుని ధ్యానం చేసుకున్నాను కొద్దిసేపు. నాకైతే చాలా అద్భుతంగా సంతోషం అనిపించిందండి. నా యొక్క మొక్కులు అయితే మొక్కించుకోవడం, నా మొక్కులు అయితే మొక్కడం జరిగిపోయింది. మొక్కులు అయితే తీరిపోయినాయని చెప్పుకోవచ్చు. కొందరైతే మేకలు కూడా కోస్తున్నారు. మేకలు కూడా ఇక్కడ దేవునికి అర్పిస్తారు. సో శ్రీ బద్దిపోచమ్మ ఆలయము. ఆలయం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది, అంటే మంచిగా ఉంటుంది, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అమ్మవారిని ఇక్కడ మన శ్రీ లక్ష్మీనరసింహస్వామి ధర్మపురిలో బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి లక్ష్మీనరసింహస్వామి గారి. సో తర్వాత మనకు ఈ తొందరలోనే మన సరస్వతి పుష్కరాలు కూడా ఉంటాయి. పుష్కరాలు కొన్ని కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి అనుకుంటున్నాను ఇప్పటికి కూడా. సో ఇక్కడ నుంచి మనము టెంపుల్కు ఈ విధంగా వెళ్ళొచ్చు. ఇటు నుంచి బస్ స్టాండ్ కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మన నాగేశ్వర స్వామి టెంపుల్ ఉంది, ఇక్కడ బద్దిపోచమ్మ ఆలయం ఉంది. ఇక్కడ నాగేశ్వర స్వామి ఎంట్రన్స్ టెంపుల్ ఇది. శ్రీ రాజరాజేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో నా మొక్కులు అయితే చెల్లించుకోవడం జరిగింది. నాకు ఎంతో సంతోషంగా ఉంది. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.